మొదటగా ఈ ప్రపంచంలో ఉండే మానవులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం సందర్భంగా మా గోవు యొక్క సందేశం ఏంటో చెప్తాను, వినండి. ప్రపంచ మానవాళికి మా గోవు యొక్క సందేశం ఏంటంటే, వినరా వినరా ఓ నరుడా, తెలుసుకోరా పామరుడా, గోమాతను నేనేరా, నాతో సరిపోలవురా. కల్లాకపటం ఎరుగని గంగిగోవును నేను, ఏది చెప్పినా కాదని ఎదురు కూడా చెప్పలేను. పారేసిన గడ్డి తిని బ్రతుకు గడుపుతున్నాను. మీకోసమే నా సర్వం త్యాగం చేస్తున్నాను. నా దూడలు కాదని మీ కడుపులు నింపుతున్నాను. కమ్మనైన గుమ్మపాలు కడవలతో ఇస్తున్నాను. వయసుడిగిన వాడు నన్ను కటికవాని పాలు చేస్తే ఊపిరులు కోల్పోయినా మీకే ఉపయోగిస్తున్నాను. నా బిడ్డలు భూమి చీల్చి దుక్కు దున్నుతున్నారోయ్. నా ఎరువుతో పైరు పెంచి పంటలు పండిస్తే తింటున్నారు. నా చర్మమే మీ కాలికి చెప్పులుగా మారుతున్నాయి. నా వల్లే ఢంకాలై నాదము పుట్టిస్తున్నాయి. వినరా వినరా ఓనరుడా, తెలుసుకోరా పామరుడా, గోమాతను నేనేరా, నాతో సరిపోలవురా.